హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఇంకా నాకు డ్యూటీకి అయితే టైం అయింది, చూసారు కదా. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసాను, అలాగే పాపకైతే బాక్స్ కూడా పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ చేశానండి. ఇంకా లంచ్ వచ్చి రైస్ పెట్టేశాను అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్లోకి కూడా సేమ్ కర్రీ, బంగాళదుంప కర్రీ అయితే చేశాను. పాపకైతే బాక్స్ అరేంజ్ చేసేసాను, చూసారు కదా. స్నాక్స్ ఇందులో అయితే స్వీట్స్ పెట్టాను, అందులో కర్రీ ఒక జాంకాయ వేసాను అనమాట. సో ఇంకా అవైతే మా అమ్మాయికి స్నాక్స్కి, మా హస్బెండ్కి, మా మామయ్యకి, మా చిన్న పాపకి అయితే జావ కాసాను. ఇదైతే డైలీ ఉంటుందండి, ఎందుకంటే పెద్దవాళ్ళకి ఇది ఇస్తే చాలా మంచిదనమాట. ఓకేనండి, ఇంకైతే చూసారు కదా. సో నైట్ లెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయిందన్నమాట, వర్షము పడుతూనే ఉందన్నమాట. సో ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్తూ ఉన్నారు. దానికైతే ముందు ఇంకా మా పాపకైతే డ్యూటీ స్కూల్కి అయితే పంపించేశాను అనమాట. ఇంకా టైం అవుతూ ఉంది కదా, ఇంకా నా పని అయితే ఉందన్నమాట. సో బట్టలు వాష్ చేయాలి, ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంకా జాబ్ ఇవ్వాలన్నమాట. సో మా పిల్లలు ఇద్దరు కూడా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు.
బాయ్.
ఇంకా మా హస్బెండ్ని కూడా నేను డ్యూటీకి అయితే పంపిస్తున్నాను. ఒక జాబ్ అయితే ఇస్తానండి, ఒక గ్లాస్ నిండా. అలాగే చపాతీ చేసి అయితే బాక్స్లో పెడతాను అనమాట. సో ఆఫ్టర్నూన్ యాజ్ లంచ్లా తింటారనమాట. సో వర్షం కదా కాబట్టి రెయిన్ కోట్ వేసుకొని అయితే వెళ్తున్నారు. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe friends, please support చేయండి.
మెలిగేళ్ళు.
ఓకేనండి, ఇంకా మా పిల్లలు డ్యూ స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు. సో ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు కొంచెం లంచ్ తీసి మా మామయ్య గారికి అయితే పెట్టాలన్నమాట. ఎందుకంటే నేను కిచెన్ లాక్ వేసుకొని వెళ్తానన్నమాట. కాబట్టి మా మామయ్యకి కావాల్సినటువంటి అన్నీ నేను మా మామయ్య గదిలో పెట్టేసి అయితే వెళ్తానన్నమాట. ఇంకా చూసారు కదా, మా మూడోది అయితే లాస్ట్లో తాతయ్య వెళ్తుంది అనమాట. ఎప్పుడు ఇంకా నిజంగా టాటాయిస్లా నడుచుకుంటూ వెళ్తుంది అనమాట. సో ఫాస్ట్గా అయితే వెళ్ళదు. ఓకేనండి, ఇంకా పిల్లలు వెళ్ళిపోయాకైతే నేను ఒక బకెట్ నిండా అయితే బట్టలు నానబెట్టేసి ఉన్నాను కదా. సో ఇంకా వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఏం వచ్చినా సరే బట్టలు ఉతకకపోతే నిజంగా ఒక మేట్లా పడిపోతాయి అనమాట. కాబట్టి అయితే నేను ఇక్కడ బట్టలు అయితే ఉతికేస్తూ ఉన్నాను. మా చిన్న పాప అయితే నాకు వీడియో షూట్ చేస్తుందండి, మా బుడ్డది, కానీ చాలా బాగా తీసిందనమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, ప్లీజ్ వాచ్ చేయండి. అలాగే వీడియో కంప్లీట్గా చూసాకైతే ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే నలుగురు పిల్లలతో ఇంకా నలుగురిని స్కూల్కి పంపించి నేను డ్యూటీకి వెళ్ళి మా హస్బెండ్ని డ్యూటీకి పంపించి మా మామయ్య గారికి లంచ్ పక్కన పెట్టి అందులోనూ అతనికి పత్తిం కూరలు ఉండాలండి. సో మేము తినే కూరలన్నీ అతను తినరనమాట, ఎందుకంటే ఆల్రెడీ నా పాత సబ్స్క్రైబర్స్కి తెలుసు. ఓకేనండి, ఇంకా బట్టలు అయితే ఉతికేసాను కదా, చూసారా. ఇంకా పైన అయితే ఆరబెట్టాను, అయినా సరే మబ్బు పైన అలాగే ఉందన్నమాట. సో ఇంకా వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఇంక ఇవి తడవడమా ఎండడమా ఇంకేదో ఒకటి తేల్చుకోవాలన్నమాట. సో నాకైతే టైం అవుతుంది, నేను ఇంక డ్యూటీకి వెళ్ళాలి. సో ఈ మధ్యలో మా పాప ఏం చేసిందండి చూసారు కదా, మా ఇంటి పక్క సరౌండింగ్స్ అన్నీ కూడా వీడియో తీసుకొచ్చిందనమాట. వర్షం వచ్చింది కదా, సో బాగుంటుందమ్మా అని చెప్పి వెళ్ళి తీసుకొచ్చింది. సెకండ్ క్లాస్ చదువుతుందండి. వీడియో అయితే చాలా బాగా షూట్ చేసిందనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా మా ఇంటి పక్క మా ఇంటికి <clears throat> ముందర పక్కన ఉన్నటువంటి సరౌండింగ్స్ అనమాట. మొత్తం పొలాలేనండి. సో ఇప్పుడు దమ్ములు చేస్తున్నారు కదా, అందులోని వర్షాకాలము, సో భయం వేస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంకా పొలాల్లో ఉన్నటువంటి పురుగు పుట్ర ఇంకా అన్ని పాములు కూడా ఇంకా ఇళ్లలోకి ఇళ్ళ వైపుకి అయితే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. నైట్ కొంచెం డోర్ ఓపెన్ చేసి పెడితే ఆ చల్లగాలికి ఏమొచ్చేస్తాయని చెప్పి భయం వేస్తూ ఉంటుంది నాకు. పెళ్ళైన కొత్తలో అయితే నిజంగా చాలా హడిలిపోయేదాన్ని అనమాట. నిజంగా చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, రోకల బండలు లాంటివి, అవి చూసినా సరే భయం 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 వేసేదన్నమాట నాకు. అంటే మా ఒక మా వైపు అయితే అలాంటివి ఉండవు అనమాట. బట్ ఇప్పుడైతే పెళ్ళయ్యి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందన్నమాట. బట్ ఇప్పుడైతే కామన్ అయిపోయిందనమాట. ఇంకా అవి వస్తున్నా సరే పక్కకి వెళ్ళిపోవాల్సిందేను. ఇంకా భయం అలా పో పోయింది. ఓకేనండి, ఇంక మా పాప అయితే వచ్చేసింది. మా పాపని కూడా ఇంకా స్నానం చేసేసి అయితే మా పాపని ఇంట్లో అయితే ఉంచేసాను. ఇవాళ వర్షం వస్తుంది కదా, కొంచెం రొమ్మ పట్టింది, జలుబు జలుబు చేస్తుంది, అలాగే జ్వరం ఎక్కడ వస్తుందని చెప్పి చల్లగాలికి ఇంట్లో పెట్టేసాను. నేనైతే డ్యూటీకి వెళ్తూ ఉన్నానండి. చూస్తున్నారు కదండి, ఇంకా మా రోడ్డు అంతా వర్షమే, మా రోడ్డు అంతా నీళ్ళు నిలబడిపోయి ఉంటాయి అన్నమాట. వెళ్ళి అంత దూరం ఇలాగే ఉంటాయి అన్నమాట. కాళ్ళు చెప్పులు మొత్తం అన్నీ తడిసిపోతాయి. సో ఇంకా నేను డ్యూటీకి వెళ్ళాకైతే ఇంకా జస్ట్ జస్ట్ కాళ్ళు అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు అన్ని రకాలు ఉంటాయి కదా, ఇక్కడ మొత్తం వాటర్ అంతా డర్టీగా ఉన్నాయన్నమాట. సో క్లీన్ చేసుకో తప్పదు. మా బుడద నాతో పాటు వచ్చేసింది. ఓకే, చూస్తున్నారు కదండి. సో ఇంకా కొద్దిగా వర్షం పడితే చాలన్నమాట, ఈ కాలువ అంతా నిండిపోతుంది. ఇది మురికి కాలువ అండి. సో ఇందులో వాటర్ అంతా కూడా వెళ్ళి మనకి సముద్రంలో అయితే కలుస్తాయి అన్నమాట. దీన్ని మురికి మురికి కాలువ అంటారు. ఇది ఒయ్యేరులో కలుస్తుంది, ఒయ్యేరు వెళ్ళి సముద్రంలో కలుస్తుంది అనమాట. ఓకేనండి, వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా తప్పదు కదా, వర్షం పడ్డా పిడుగులు పడ్డా ఏం పడ్డా సరే ఇంకా తప్పదు, మన డ్యూటీ మనం చేసుకోవాల్సిందే. లేదనుకోండి ఇంకా ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళవన్నమాట. అంటే తిండి తినడానికి కూడా ఉండదన్నమాట. కరువు వచ్చేలాగా అయిపోతాము. నిజంగా చేసుకొని తిన తినాలండి. ఇంట్లో కూర్చొని తినే అంత ఇంకా ఫెసిలిటీస్ అయితే మా ఇంకా రాలేదన్నమాట. ఇంకా కష్టపడాల్సిందే లైఫ్ లాంగ్. ఓకేనండి, ఇతనైతే మా మామయ్య గారు అనమాట, మా చిన్నమాయ గారు. నేను వీడియో షూట్ చేస్తుంటే వచ్చి నిలబడ్డారు, పనిలో పని అని చెప్పి తీసేసాను అనమాట. ఓకేనండి, నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బస్సు వస్తుందేమోనండి. ఇవాళ ఆర్టీసీ బస్సుకు వెళ్ళాలండి. నిజంగా నరకం చూశాను అనమాట ఇవాళ బస్సులో వెళ్తే. ఎందుకంటే ఆ బై బస్సులో దించేసింది. అక్కడి నుంచి నేను డ్యూటీకి వెళ్ళేసరికి వాకబుల్ డిస్టెన్స్ అయినా సరే దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ ఉంది. నడిచి వెళ్ళేసరికి మొత్తం అంతా తడిచిపోయాను అనమాట. నిజంగా అంటే మా హస్బెండ్ ముందే వెళ్ళిపోయారు కదండి, లేదంటే మా హస్బెండ్ దింపేవారు అనమాట. ఇంకా తనకి డ్యూటీకి టైం అవుతుందని తను వెళ్ళిపోయారు. ఇంక నేను ఆర్టీసీలో వెళ్ళాను. నిజంగా టెన్షన్, టైం ఎక్కడ అయిపోతుంది అని చెప్పి, ఆ పైగా వర్షం ఒకటి, తడిచిపోయానండి. నిజంగా నరకం ఏంటో చూస్తున్నాను అనమాట నేను. నిజంగా పిల్లల్ని చూసుకుంటూ, యూట్యూబ్ చూసుకుంటూ, మళ్ళీ వాటిని వాయిస్ ఓవర్ అని, ఎడిటింగ్ అని, థంబ్నెయిల్స్ అని వాళ్ళని అప్లోడ్ చేయడం, మళ్ళీ ఇంకేదన్నా మంచిగా వీడియో వెళ్ళకపోతే మళ్ళీ దాన్ని రీ అప్లోడ్ చేసుకోవడం, నిజంగా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా వెయిట్ చేస్తున్నాను, ఇంకా ఏ వెహికల్ కూడా రాలేదు. ఈవెన్ ఆటోస్ వస్తే ఏమోనని కూడా చూస్తున్నాను అనమాట, ఏమీ రావట్లేదు. ఓకే, ఫైనల్గా అయితే ఇంకా ఆర్టీసీ వచ్చిందండి. నేనైతే వెక్కి డ్యూటీకి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంక మా పిల్లలు మా పిల్ల కూడా ఇంక ఇంటికి వెళ్ళిపోయింది. ఇంక మా మామయ్య గారు ఉన్నారు కదా, చూస్తారనమాట మా పాపని. నేను డ్యూటీ నుంచి వచ్చేసానండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.